మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యమన్నారు పెద్దలు. కాబట్టి మన ఆరోగ్యం తర్వాతే ఏదైనా. మనం మన జీవితంలో కొన్ని మార్పులు చేసుకోవటం వల్ల మనం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు మరియు భవిష్యత్తులో వచ్చే ఆరోగ్య సమస్యల నుండి బయటపడవచ్చు. అల్లంను చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని ఒక చిన్న గిన్నెలో వేసి దీనికి కొంచెం తేనె కలిపి రాత్రంతా నానబెట్టాలి. ఈ మిశ్రమాన్ని పరగడుపున తీసుకుంటుంటే మనం అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇలా తీసుకోవటం వల్ల మన శరీరంలో ఉండే LDL అంటే లో డెన్సిటీ లిపోప్రోటీన్ అంటే చెడు కొలెస్ట్రాల్ను బయటకు పంపుతుంది. అధిక బరువుతో బాధపడుతున్న వారు ఇలా చేస్తుంటే స్లిమ్గా అవుతారు. ఇది నేచురల్ పద్ధతి. ఇలా చేస్తుంటే బరువును సహజసిద్ధంగా క్రమంగా తగ్గుతారు. మైగ్రేన్ తలనొప్పి. మైగ్రేన్ తలనొప్పి సీరియస్ ప్రాబ్లం కాదు. పూర్వం మూలికా వైద్యులు నేచురల్గా లభించే వాటితో ఇలాంటి మైగ్రేన్ తలనొప్పిని తగ్గించేవారు. అదేవిధంగా ఇదే పద్ధతిని వారు మైగ్రేన్ తలనొప్పిని తగ్గించటానికి ఉపయోగించేవారు. ఈ మధ్య పరిశోధనలు కూడా అల్లం మరియు తేనె మిశ్రమం మైగ్రేన్ తలనొప్పిని తగ్గిస్తుందని నిరూపించాయి. ఈ రోజుల్లో గుండె జబ్బులు అధికంగా కనిపిస్తున్నాయి. ఇలా చేస్తుంటే మన శరీరంలో రక్త సరఫరా మెరుగుపడుతుంది, గుండెకు చాలా మేలు చేస్తుంది. అల్లం మరియు తేనె మిశ్రమానికి గుండె జబ్బులు రాకుండా చేసే శక్తి ఉందని పరిశోధనల ద్వారా నిరూపింపబడింది. అదేవిధంగా ఈ రోజుల్లో అజీర్తి సమస్యలతో చాలామంది బాధపడుతున్నారు. ఇలా అల్లం మరియు తేనె మిశ్రమం తీసుకుంటుంటే జీర్ణశక్తిని పెంపొందిస్తుంది. మన శరీరంలో రోగనిరోధక వ్యవస్థ దెబ్బతింటే మనకు చీటికి మాటికి చిన్న చిన్న రోగాలు ఇబ్బంది పెడుతుంటాయి. కానీ ఇలా తీసుకుంటుంటే మన శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. సీజనల్గా వచ్చే కొన్ని వ్యాధుల్ని రాకుండా చేస్తుంది. క్యాన్సర్ ఈ రోజుల్లో బాగా విస్తరిస్తుంది. ఇందులో అనేక రకాలు ఉన్నాయి. ఇలా ఈ మిశ్రమాన్ని తరచూ తీసుకుంటుంటే మన శరీరంలోకి ఎటువంటి క్యాన్సర్ కణాలు దరిచేరకుండా కాపాడుతుంది. క్యాన్సర్కి ఇది పవర్ఫుల్ హోమ్ రెమెడీ అని చెప్పవచ్చు. ఇలా తీసుకోవటం వల్ల రక్తంలో షుగర్ శాతాన్ని తగ్గిస్తుంది. షుగర్ వ్యాధిగ్రస్తులకు మేలు చేస్తుంది. తాజా పరిశోధనలు కూడా అల్లం మరియు తేనె మిశ్రమం షుగర్ని కంట్రోల్ చేస్తుందని వెల్లడించాయి. ఈ మిశ్రమాన్ని తీసుకోవటం వల్ల ఆస్తమా తగ్గిపోతుంది. ఇలా చేస్తుంటే నెలసరి సమయంలో ఆడవారిలో తలెత్తే సమస్యలను చక్కగా పరిష్కరిస్తుంది. అన్నింటికంటే ముఖ్యంగా అల్లం మరియు తేనె మిశ్రమాన్ని ఇలా తీసుకుంటుంటే శృంగార శక్తిని పెంచుతుంది. ఈ మిశ్రమం మన శరీరంలో రక్తం అన్ని అవయవాలకు సక్రమంగా అందేలా చేస్తుంది.
పురుషాంగానికి రక్త సరఫరా జరిగేలా చేసి శృంగార శక్తిని పెంచుతుంది. శృంగార సమస్యలు ఎదుర్కొనే వాళ్ళు ఇలా తీసుకోవటం వల్ల వారికి శృంగార శక్తిని పెంచుతుంది. మగవారికి వీర్యవృద్ధిని కలిగించి వీర్యకణాల సంఖ్యను పెంచుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.